మొట్టమొదటిగా ఈ గ్రామ సభలు పంచాయతీ వ్యవస్థ అన్నది 1959 అక్టోబర్ 2 మొదటిసారిగా రాజస్థాన్లో నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ వ్యవస్థ దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ రెండవ రాష్ట్రం పంచాయతీ వ్యవస్థ స్థాపించడం జరిగింది. ఈ రెండు కూడా నెహ్రూ గారి ఆధ్వర్యంలో జరిగాయి. అయితే మీకు అందరికీ తెలుసు, మునుపటి ప్రభుత్వం అన్ని వ్యవస్థలని నిర్వీర్యం చేసింది. ముఖ్యంగా పంచాయతీ వ్యవస్థని అధోగతి పాలు చేసింది. వచ్చిన నిధులన్నింటినీ దారి మళ్లించి అస్తవ్యస్తం చేసింది. అలాంటి తరుణంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభల్ని నిర్వహించమని మా అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈసారి ఒక పండగ వాతావరణంలో జరిగింది. ఎందువల్లంటే మొదటిసారి అధికారులతో మామూలు ప్రజానీకాన్ని కూడా కలిపి వారిని కూడా అందులో భాగస్వాములను చేసి గ్రామ సభలు నిర్వహించి ముఖ్య ఉద్దేశం ఏంటి, మన పల్లెల్నే మనం పాలించుకుందాం అన్న ఒక గొప్ప ధ్యేయంతో, ఆశయంతో ఈ గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వీటిల్లో చాలా 87 రకాల పనులకు గాను 44,500 కోట్లు మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి పథకం కింద ఆమోదం తెలిపింది. అంటే ఎంత ఆపర్చునిటీ మనకు వచ్చిందో మీకు అర్థమై ఉంటుంది. తర్వాత అండి, ఇది 2019-23 వరకు దాదాపు 40,579 వేల కోట్లు పంచాయతీలు నిధులు అన్నీ కూడా ఎటువంటి అభివృద్ధి పదం వైపు సాగలేదు. ఎందువల్ల అయితే 9 కోట్ల పని దినాల వల్ల, అంటే 9 కోట్ల పని దినాల వల్ల 54 లక్షల కుటుంబాలకి జీవనోపాధి కల్పించబడుతోంది. ఇవన్నీ కూడా ఎంత గొప్ప అవకాశాలండి, సద్వినియోగం చేసుకోవడానికి చెప్తున్నాను అన్నమాట. ఇలాంటి గ్రామ సభలని నిర్వహించడం వల్ల పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రజా సంక్షేమమే నా యొక్క ప్రధాన లక్ష్యం అనే ఆయన యొక్క ఆశయము ఎంతో ముందుకి భవిష్యత్తులో వెళ్ళబోతోంది. పల్లెసీమలు పట్టు కొమ్మలు. ఇంకోటి ఏంటంటే ఇందులో ముఖ్య ఉద్దేశం, ప్రతి పల్లెలో ఉన్న భూముల్లో ఆయా భూముల్లో ఏ పంట చక్కగా పండుతుంది అన్నది అక్కడ వారికే తెలుస్తుంది. ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు డెన్మార్క్ నుండి మనం దాదాపు 6,000 కోట్ల కలపను మనం దిగుమతి చేసుకుంటున్నాం. అదే మన భూముల్లో మనం పంటలు వేసుకొని మన దేశంలో, మన రాష్ట్రంలో, మన గ్రామాల్లో, మన భూముల్లో ఏ పంటలైతే బాగా పండుతాయే ఆ పంటలనే మనము పండించుకున్నాం అనుకోండి, మన యొక్క గ్రామాల పంచాయతీ ఆర్థిక వనరులు ఎక్కడికో వెళ్తాయి, ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఇది ముఖ్య ఉద్దేశం. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడెక్కడ పంటలు వేసి ఆ పంటలు పండి ఆర్థిక వనరులు అభివృద్ధి చెందడం వల్ల రాష్ట్రం కూడా ఆర్థిక అభివృద్ధి వల్ల మనకు పరిశ్రమలు కూడా వస్తాయి. మనం ఏ పంటలు వేస్తామో ఆ పరిశ్రమలు పెట్టామనుకోండి, ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాం. అయితే ఆ పరిశ్రమలు కూడా మనం పారిశుద్ధ్య పరిస్థితి అంటే పర్యావరణం చూసుకొని పెట్టాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందువల్ల ఈ మధ్య అనకాపల్లి దగ్గర మీకు తెలుసు, రాంబెల్లి అచ్యుతాపురం దగ్గర ఎంత పెద్ద ఫార్మా కంపెనీలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో, ఎంతమంది మరణించారు. నెక్స్ట్ డే మళ్ళీ జరిగింది. ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? మనం పెట్టే పరిశ్రమల చుట్టూ పర్యావరణం కూడా మనం పరిశీలించాలి. అది కూడా ఆయన ఒక దానికి కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుందామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇలా ఎన్నో రకాలు, ఎన్నో విధాలైన పంచాయతీ వ్యవస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేస్తున్నారు. అయితే ఈ గ్రామ సభలో భాగంగా నేను ఈ మధ్య చందర్లపాడు మండలం కాసరాబాద్లో ఆ గ్రామంలో సభకి అటెండ్ అవ్వడం జరిగింది. అధికారులు, ప్రజలు ఆ రోజు నాకు చాలా ఆనందం వేసింది. ఎందువల్లంటే అధికారుల్ని ప్రజల్ని అక్కడికి రప్పించి వారు చర్చించుకోవడం అనేది ఇలాంటివి ఫస్ట్ టైం చూడడం కూడా. వాళ్ళు ఎంత బాగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు కూడా మనం. అలాంటి సమయంలో వారికి తెలియని మనం అధికారులు చెబుతారు, వాళ్ళు ఓపికగా అన్నీ చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు 13,326 గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభల్లో పాల్గొన్నారు. దీంతోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళ్తుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా ఇది తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు.
సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ దేశాలకి ఆయన తెలుసు. ఒక సేవా గుణం గల వ్యక్తిగా కంప్లీట్ ఎంతోమంది పేదల పాలిటి పెన్నిది, ఆపద్ బాంధవుడు. అలాంటి వ్యక్తి ఒక పరిమితమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనో ఉప ముఖ్యమంత్రి అవ్వాలనో పదవి వ్యామోహంతో అయ్యారనో అనుకోవడానికి లేదు ఇక్కడ. అది తెలుస్తుంది మనకు. కనుక పంచాయతీ నుండి వచ్చేవి మనకు చాలా కీలకం. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఈ గ్రామ పంచాయతీలు అభివృద్ధి. ఇది పవన్ కళ్యాణ్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో మొదలు అవుతోంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. మొన్న ఆగస్టు 23వ తేదీ 13,326 గ్రామ సభలు సక్సెస్ఫుల్గా జరగడం అన్నది ఇది ఒక చారిత్రాత్మక ఘట్టం. దీన్ని మనందరూ కూడా ఒప్పుకోవాలి, స్వాగతించాలి. మనందరూ కూడా కలిసికట్టుగా దీనికోసం కృషి చేయాలి. మీ మీ మండలాల్లో, గ్రామాల్లో మీకు తెలిసినంత వరకు మీరు తెలియని వారికి మీరు కూడా వెళ్ళి మీ మీ ప్లేసెస్లో మీకు ఏం పంట పండుతుంది, ఆ పంటల ద్వారా మనం ఎలా ఎగుమతి చేసుకుంటే మనకు ఆర్థిక అభివృద్ధి అన్నది జరుగుతుంది అన్నది మీరు కూడా 10 మందికి తెలియని వారికి తెలియజేయండి. అది పర్యావరణం కూడా మనం పరిశీలించాలి. అది కూడా ఆయన ఒక దానికి కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుందామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇలా ఎన్నో రకాలు, ఎన్నో విధాలైన పంచాయతీ వ్యవస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేస్తున్నారు. అయితే ఈ గ్రామ సభల్లో భాగంగా నేను ఈ మధ్య చందర్లపాడు మండలం కాసరాబాద్లో ఆ గ్రామంలో సభకి అటెండ్ అవ్వడం జరిగింది. అధికారులు, ప్రజలు ఆ రోజు నాకు చాలా ఆనందం వేసింది. ఎందువల్లంటే అధికారుల్ని ప్రజల్ని అక్కడికి రప్పించి వారు చర్చించుకోవడం అనేది ఇలాంటివి ఫస్ట్ టైం చూడడం కూడా. వాళ్ళు ఎంత బాగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు కూడా మనం. అలాంటి సమయంలో వారికి తెలియని మనం అధికారులు చెబుతారు, వాళ్ళు ఓపికగా అన్నీ చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు 13,326 గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభల్లో పాల్గొన్నారు.
దీంతోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళుతుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా ఇది తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు, సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ దేశాలకి ఆయన తెలుసు. ఒక సేవా గుణం గల వ్యక్తిగా కంప్లీట్ ఎంతోమంది పేదల పాలిటి పెన్నిది, ఆపద్ బాంధవుడు. అలాంటి వ్యక్తి ఒక పరిమితమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనో ఉప ముఖ్యమంత్రి అవ్వాలనో పదవి వ్యామోహంతో అయ్యారనో అనుకోవడానికి లేదు ఇక్కడ. అది తెలుస్తోంది మనకు. కనుక పంచాయతీ నుండి వచ్చేవి మనకు చాలా కీలకం. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఈ గ్రామ పంచాయతీలు అభివృద్ధి. ఇది పవన్ కళ్యాణ్ గారితో చంద్రబాబు నాయుడు గారితో మొదలు అవుతోంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. మొన్న ఆగస్టు 23వ తేదీ 13,326 గ్రామ సభలు సక్సెస్ఫుల్గా జరగడం అన్నది ఇదొక చారిత్రాత్మక ఘట్టం. దీన్ని మనందరూ కూడా ఒప్పుకోవాలి, స్వాగతించాలి. మనందరం కూడా కలిసి కట్టుగా దీనికోసం కృషి చేయాలి. మీ మీ మండలాల్లో, గ్రామాల్లో మీకు తెలిసినంత వరకు మీరు తెలియని వారికి మీరు కూడా వెళ్ళి మీ మీ ప్లేసెస్లో మీకు ఏం పంట పండుతుంది, ఆ పంటల ద్వారా మనము ఎలాగ ఎగుమతి చేసుకుంటే మనకు ఆర్థిక అభివృద్ధి అన్నది జరుగుతుంది అన్నది మీరు కూడా 10 మందికి తెలియని వారికి తెలియజేయండి. అది నేను మీ నుండి కోరుకునేది. కాబట్టి మొన్న వెళ్ళాము కాసరాబాద్లో, వాళ్ళు చెప్పారు. కాసరాబాదే కాదండి, ఎక్కడైనా కూడా మనకున్న పెద్ద సమస్యలు ఏంటంటే నీరు. ఇప్పుడు గాలి కూడా కలుషితం అయిపోయింది. అయితే రోడ్స్ బాగాలేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అండ్ ఇప్పుడు సీసీ రోడ్స్. వీటి వల్ల మనకు చాలా గ్రామాలకి మనకు కనీస సౌకర్యాలు అన్నవి రాకపోకలు అయితే ఏమి అన్నిటికీ కూడా మనకు ఉపయోగపడుతుంది. కనుక వీటితో ఏర్పడ్డాక ముఖ్యంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ సభని నిర్వహించమని మా అందరికీ చెప్పడం జరిగింది. అయితే ఈసారి ఒక పండగ వాతావరణంలో జరిగింది. ఎందువల్లంటే మొదటిసారి అధికారులతో మామూలు ప్రజానీకాన్ని కూడా కలిపి వారిని కూడా అందులో భాగస్వాములను చేసి గ్రామ సభలు నిర్వహించి ముఖ్య ఉద్దేశం ఏంటి? మన పల్లెల్ని మనం పాలించుకుందాం అన్న ఒక గొప్ప ధ్యేయంతో, ఆశయంతో ఈ గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. వీటిల్లో చాలా సమస్యలు, కాసరాబాద్లో కోతుల దాడి చాలా ఎక్కువ ఉంది. అంతకుముందే మేము మాట్లాడుకుంటూ వస్తున్నాం, మా బాబు మేము. ఒక మంచి మాట అన్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ కదా, వాళ్ళు ఒక మంచి మాట, చక్కటి మాట. యాక్చువల్గా అడవుల్లోకి మనం వెళ్ళిపోతున్నాము, మనం వెళ్ళి ఆక్రమించుకుంటున్నాం కాబట్టి అవి నోరు లేనివి, వాటికి ఏం కావాలి? వాటికి కడుపు నిండాలి కాబట్టి అవి వచ్చి వాటికి కావాల్సిన తిండి మీకు అర్థమయ్యే ఉంటుంది. తర్వాత అండి, ఇది 2019-23 వరకు దాదాపు 40,579 వేల కోట్లు పంచాయతీలు నిధులు అన్నీ కూడా ఎటువంటి అభివృద్ధి పదం వైపు సాగలేదు. ఎందువల్ల అయితే 9 కోట్ల పని దినాల వల్ల, అంటే 9 కోట్ల పని దినాల వల్ల 54 లక్షల కుటుంబాలకి జీవనోపాధి కల్పించబడుతుంది. ఇవన్నీ కూడా ఎంత గొప్ప అవకాశాలండి, సద్వినియోగం చేసుకోవడానికి చెప్తున్నాను అన్నమాట. ఇలాంటి గ్రామ సభలని నిర్లక్ష్యం అనే ఆయన యొక్క ఆశయం ఎంతో ముందుకి భవిష్యత్తులో వెళ్ళబోతోంది. పల్లెసీమలు పట్టు కొమ్మలు. ఇంకోటి ఏంటంటే ఇందులో ముఖ్య ఉద్దేశం, ప్రతి పల్లెలో ఉన్న భూముల్లో ఆయా భూముల్లో ఏ పంట చక్కగా పండుతుందన్నది అక్కడ వారికి తెలుస్తుంది. పండించుకున్నాం అనుకోండి, మన యొక్క గ్రామాల పంచాయతీ ఆర్థిక వనరులు ఎక్కడికో వెళ్తాయి, ఎంతో అభివృద్ధి చెందుతాయి. ఇది ముఖ్య ఉద్దేశం. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడెక్కడ పంటలు వేసి ఆ పంటలు పండి ఆర్థిక వనరులు అభివృద్ధి చెందడం వల్ల రాష్ట్రం కూడా ఆర్థిక అభివృద్ధి వల్ల మనకు పరిశ్రమలు కూడా వస్తాయి. మనం ఏ పంటలు వేస్తామో ఆ పరిశ్రమలు పెట్టామనుకోండి, ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాం. అయితే ఆ పరిశ్రమలు కూడా మనం పారిశుద్ధ్య పరిస్థితి అంటే పర్యావరణం చూసుకొని పెట్టాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందువల్ల ఈ మధ్య అనకాపల్లి దగ్గర మీకు తెలుసు, రాంబిల్లి అచ్యుతాపురం దగ్గర ఎంత పెద్ద ఫార్మా కంపెనీలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో, ఎంతమంది మరణించారు. నెక్స్ట్ డే మళ్ళీ జరిగింది.
వారు చర్చించుకోవడం అనేది ఇలాంటివి ఫస్ట్ టైం చూడడం కూడా. వాళ్ళు ఎంత బాగా వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు కూడా మనం. అలాంటి సమయంలో వారికి తెలియని మనం అధికారులు చెబుతారు, వాళ్ళు ఓపికగా అన్నీ చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు 13,326 గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభల్లో పాల్గొన్నారు. దీంతోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళ్తుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా ఇది తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు, సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ దేశాలకి ఆయన తెలుసు. ఒక సేవా గుణం గల వ్యక్తిగా కంప్లీట్ ఎంతోమంది పేదల పాలిటి పెన్నిది, ఆపద్ బాంధవుడు. అలాంటి వ్యక్తి ఒక పరిమితమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనో ఉప ముఖ్యమంత్రి అవ్వాలనో పదవి వ్యామోహంతో అయ్యారనో అనుకోవడానికి లేదు ఇక్కడ. అది తెలుస్తుంది మనకు. కనుక పంచాయతీ నుండి వచ్చేవి మనకు చాలా కీలకం. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఈ గ్రామ పంచాయతీలు అభివృద్ధి. ఇది పవన్ కళ్యాణ్ గారితో, చంద్రబాబు నాయుడు గారితో మొదలు అవుతుంది అనడానికి ఇది ఒక గొప్ప నిదర్శనం. మొన్న ఆగస్టు 23వ తేదీ 13,326
అభివృద్ధి వల్ల మనకు పరిశ్రమలు కూడా వస్తాయి. మనం ఏ పంటలు వేస్తామో ఆ పరిశ్రమలు పెట్టామనుకోండి, ఎంతోమందికి జీవనోపాధి కల్పిస్తాం. అయితే ఆ పరిశ్రమలు కూడా మనం పారిశుద్ధ్య పరిస్థితి అంటే పర్యావరణం చూసుకొని పెట్టాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందువల్ల ఈ మధ్య అనకాపల్లి దగ్గర మీకు తెలుసు, రాంబిల్లి అచ్యుతాపురం దగ్గర ఎంత పెద్ద ఫార్మా కంపెనీలో ఎంత పెద్ద ఇష్యూ అయిందో, ఎంతమంది మరణించారు. నెక్స్ట్ డే మళ్ళీ జరిగింది. ఇలాంటివి ఎందుకు జరుగుతాయి? మనం పెట్టే పరిశ్రమల చుట్టూ పర్యావరణం కూడా మనం పరిశీలించాలి. అది కూడా ఆయన ఒక దానికి కూడా ఆయన జాగ్రత్తలు తీసుకుందామని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. ఇలా ఎన్నో రకాలు, ఎన్నో విధాలైన పంచాయతీ వ్యవస్థ అభివృద్ధి కోసం ఎన్నో విధాలుగా పవన్ కళ్యాణ్ గారు చాలా ఆలోచన చేస్తున్నారు. అధికారుల్ని, ప్రజల్ని అక్కడికి రప్పించి వారు చర్చించుకోవడం అనేది ఇలాంటివి ఫస్ట్ టైం చూడడం కూడా. వాళ్ళు ఎంత బాగా వారు వాళ్ళని ఎడ్యుకేట్ చేయొచ్చు కూడా మనం. అలాంటి సమయంలో వారికి తెలియని మనం అధికారులు చెబుతారు, వాళ్ళు ఓపికగా అన్నీ చెబుతారు, వీళ్ళు తెలుసుకుంటారు. చాలామందికి తెలియదు. ఇలా ఇది కొత్తగా ఉంది అన్న ఈ పద్ధతి చాలా నచ్చింది అంతమందికి. దాదాపు గ్రామ సభలు ఆ రోజు 13,326 గ్రామ సభలు జరిగాయి. కోటి మంది పైగా గ్రామ సభల్లో పాల్గొన్నారు. దీంతోనే మనకు తెలుస్తుంది రేపు మన బంగారు భవిష్యత్తు ఎంత చక్కగా ముందుకు వెళుతుంది, మన యువతకి ఎంత మంచి అవకాశాలు రాబోతున్నాయి అన్నది ఉదాహరణగా ఇది తీసుకోవచ్చు మనం. మా దృష్టిలో అయితే పవన్ కళ్యాణ్ గారు కారణ జన్ముడు, సేవా తత్పరత, ఒక విశిష్టమైన వ్యక్తిత్వం, ప్రజా సంక్షేమమే నా యొక్క లక్ష్యం అంటూ ఆయన అంచెలంచెలుగా ముందుకు వెళుతూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఆయన కూర్చున్నారంటే పదవులు ఆశించి కాదు. పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు కూడా పదవులు ఆశించి ఆయన రాలేదు. ఒకటి చెప్తా నేను, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒక హీరోగా ప్రపంచ దేశాలకి ఆయన తెలుసు. ఒక సేవా గుణం గల వ్యక్తిగా కంప్లీట్ ఎంతోమంది పేదల పాలిటి పెన్నిది, ఆపద్ బాంధవుడు. అలాంటి వ్యక్తి ఒక పరిమితమైన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలనో, ఉప ముఖ్యమంత్రి అవ్వాలనో, పదవి వ్యామోహంతో అయ్యారనో అనుకోవడానికి లేదు ఇక్కడ. అది తెలుస్తుంది మనకు. కనుక పంచాయతీ నుండి వచ్చేవి మనకు చాలా కీలకం. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం ఈ గ్రామ పంచాయతీలు. 13,326 గ్రామ సభలు సక్సెస్ఫుల్గా జరగడం అన్నది ఇదొక చారిత్రాత్మక ఘట్టం. దీన్ని మనందరూ కూడా ఒప్పుకోవాలి, స్వాగతించాలి. మనందరూ కూడా కలిసి కట్టుగా దీనికోసం కృషి చేయాలి. మీ మీ మండలాల్లో, గ్రామాల్లో మీకు తెలిసినంత వరకు మీరు తెలియని వారికి మీరు కూడా వెళ్ళి మీ మీ ప్లేసెస్లో మీకు ఏం పంట పండుతుంది, ఆ పంటల ద్వారా మనం ఎలా ఎగుమతి చేసుకుంటే మనకు ఆర్థిక అభివృద్ధి అన్నది జరుగుతుంది అన్నది మీరు కూడా 10 మందికి తెలియని వారికి తెలియజేయండి. అది నేను మీ నుండి కోరుకునేది. కాబట్టి మొన్న వెళ్ళాము కాసరాబాద్లో, వాళ్ళు చెప్పారు. కాసరాబాదే కాదండి, ఎక్కడైనా కూడా మనకున్న పెద్ద సమస్యలు ఏంటంటే నీరు, ఇప్పుడు గాలి కూడా కలుషితం అయిపోయింది. అయితే రోడ్స్ బాగాలేవు, డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు, అండ్ ఇప్పుడు సీసీ రోడ్స్, వీటి వల్ల మనకు చాలా గ్రామాలకి మనకు కనీస సౌకర్యాలు అన్నవి రాకపోకలు అయితే ఏమి అన్నిటికీ కూడా మనకు ఉపయోగపడుతుంది కనుక వీటిపైన మేము దృష్టి పెట్టాము. అదే తీర్మానం చేసాము మేము. ప్రజలతో అధికారులు అందరం కలిసి మాట్లాడి ఇవి తీర్మానం చేసాము. కొన్ని చోట్ల ఎలా ఉన్నాయంటే సమస్యలు, కాసరాబాద్లో కోతుల దాడి చాలా ఎక్కువ ఉంది. అంతకుముందే మేము మాట్లాడుకుంటూ వస్తున్నాము బాబు మేము ఒక మంచి మాట అన్నారు వాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ కదా, వాళ్ళు ఒక మంచి మాట.
వీధి కుక్కల బెడద విపరీతంగా.
వీధి కుక్కల్ని కూడా వాటికి అవి కరవకుండా అలాంటి ఆ ఇంటెన్షన్ వాటికి ఏమంటారు ప్రేరేపణ కలగకుండా ఉండడానికి ఇంజెక్షన్స్ ఉన్నాయి వాటిని, అంటే అది మనం చెప్పలేము.
గతంలో ఇంజక్షన్ గతంలో చేశారు. ఇప్పుడు అది ఎవరు కూడా దాన్ని
అదే ఇలాంటివన్నీ కూడా మనం అమలు చేయాలి. ఇంకా మనం మన సమస్యలు మనం ప్రపోజల్ ద్వారా తీసుకెళ్తే
మొన్న గ్రామ సభలో చెప్దాం అనుకున్నాము, అది ఆ రోజు అనుకోకుండా జరగలేదు. మనకు కోతులు, వీధి కుక్కలు.
చెప్పారు నాకు కూడా. ఇంకో ప్లేస్ ఉందండి, నిన్న మొన్న వెళ్ళాము ఇక్కడ. మేము గ్రామ సభల యొక్క ప్రోగ్రాం గురించి మేము అంటే మొన్న ఆగస్టు 23వ తేదీ 13,326 గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. అందుకని మేము ఇక్కడ ఈరోజు అందరూ కలిసి ఆ గ్రామ సభల్లో మా వరకు వచ్చిన సమస్యల గురించి, చేసిన తీర్మానం గురించి మాట్లాడుకోవడం కోసం వచ్చాము. ఈ సమస్యలన్నింటినీ తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. ఇంకేమైనా చెప్పాలా?
చాలు.